Hello friends, welcome back to our channel. Bangladesh కొత్త వ్యూహాలు, చైనాతో పెరుగుతున్న సాన్నిహిత్యాన్ని దృష్టిలో ఉంచుకుని భారత్ ఒక పెద్ద అడుగు వేసింది. బంగ్లాదేశ్కు ట్రాన్స్ షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేసింది. వాస్తవానికి ఇటీవల చైనా పర్యటన సందర్భంగా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధిపతి మహమ్మద్ యూనస్ భారతదేశ ఈశాన్య ప్రాంతం గురించి వివాదాస్పద ప్రకటన చేశారు. భారత్లోని ఈశాన్య రాష్ట్రాలు పూర్తిగా భూపరివేష్టితమై ఉన్నందున బంగాళాఖాతానికి మేమే సంరక్షకులం. ఇదొక పెద్ద ప్రయోజనాలకు అవకాశం కల్పిస్తోంది. అందుకే మా దేశంలో పెట్టుబడులు పెట్టండని యూనస్ చైనాను ఆహ్వానించిన సంగతి తెలిసిందే. షిప్మెంట్ సదుపాయాన్ని రద్దు చేస్తూ Central Board of Indirect Taxes and Customs ఉత్తర్వులు ఇచ్చింది. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తేదీ నుంచి ఇచ్చిన సర్క్యులర్ను తక్షణమే రద్దు చేశాం. భారత్లోకి ఇప్పటికే ప్రవేశించిన కార్గో రవాణాకు అనుమతి ఉంది అని సర్క్యులర్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఉత్తర్వుల ప్రకారం బంగ్లాదేశ్ తన ఎగుమతులను భారత్ మీదుగా నేపాల్, భూటాన్, మయన్మార్ వంటి దేశాలకు పంపుతుంది. తాజాగా ఈ అనుమతులు రద్దు చేస్తూ భారత్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల భారత్కు మేలు చేకూరే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. రత్నాలు, ఆభరణాలు ఎగుమతిదారులకు ప్రయోజనం చేకూరుతుందని అభిప్రాయపడుతున్నారు. చైనాలో యూనస్ ప్రకటన కేవలం ఒక ప్రకటన మాత్రమే కాదు, యూనస్ ఉద్దేశాలు స్పష్టంగా కనిపించాయి. ఆయన తనను తాను ఈ ప్రాంతానికి సముద్ర సంరక్షకుడిగా ప్రకటించుకోవడమే కాకుండా చైనా ఈశాన్య భారతదేశంలోకి ప్రవేశించడానికి అనుమతించాలని కూడా వాదించాడు. ఇది భారతదేశ సార్వభౌమాధికారం, వ్యూహాత్మక ప్రయోజనాలపై ప్రత్యక్ష దాడిగా పరిగణించబడుతోంది. ఇదిలా ఉంటే హిందూ మహాసముద్ర ప్రాంతంలో పెరుగుతున్న చైనా యొక్క సైనిక ప్రాబల్యాన్ని ఎదుర్కోవడానికి భారతదేశం వ్యూహాత్మకంగా తన నౌకాదళాన్ని బలోపేతం చేస్తోంది. ఇందులో భాగంగా విశాఖపట్నానికి సమీపంలోని రాంబిల్లిలో అత్యాధునిక నౌకా స్థావరం ఏర్పాటు కావడం దేశ భద్రతకు ఎంతో కీలకం. వద్ద అణు జలాంతర్గాములు, యుద్ధ నౌకల కోసం కొత్త నౌకా స్థావరం వచ్చే ఏడాది నాటికి సిద్ధం కానుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా అండర్ గ్రౌండ్ పెన్స్ మరియు సొరంగాల నెట్వర్క్ రాంబిల్లి స్థావరం అభివృద్ధి చెందుతోంది. ఇది బంగాళాఖాతంలో అణు జలాంతర్గాముల రహస్య కార్యకలాపాలకు ఉపయోగపడుతోంది. హైనాన్ దీవిలో చైనా యొక్క అణు జలాంతర్గామి స్థావరం మాదిరిగానే రాంబిల్లి కూడా ఉపగ్రహాల కంట పడకుండా జలాంతర్గాములు సం జలాంతర్గాములు సంచరించడానికి అనువుగా ఉంటుంది. ఈ స్థావరం బాలిస్టిక్ క్షిపణులను మోసుకు వెళ్లే న్యూక్లియర్ సబ్మెరైన్లకు ఎంతో ముఖ్యమైనది. జలాంతర్గాములకు రక్షణ కవచం ఐఎన్ఎస్ నిస్తార్ యుద్ధ నౌక పశ్చిమ తీరంలో కర్ణాటకలోని కార్వార్ నౌకా స్థావరం కూడా విస్తరిస్తూ ఉన్నారు. తద్వారా తూర్పు మరియు పశ్చిమ తీరాలలో భద్రతా సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. భారతదేశం యొక్క దాడులు జరిపే అణు జలాంతర్గాములు, బాలిస్టిక్ క్షిపణులను మోసుకువెళ్లే న్యూక్లియర్ సబ్మెరైన్ల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ఈ కొత్త స్థావరం వాటికి సురక్షితమైన ఆశ్రయాన్ని ఇస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.